ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఒక కపట నాటకం జరగబోతోంది, నీకు తెలిసే అది చూస్తూ ఉండిపోతావు, ప్రశ్నించకపోతే మాత్రం పూర్తిగా మోసపోతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అని అనుకుంటున్నారండి. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే ఫుల్గా ఈ సందేశాన్ని చూస్తారో అసలు విషయం అర్థమవుతుందన్నమాట. మరి సందేశంలోనికి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి అవకాశం ఉంటే ఖచ్చితంగా మీరు వీడియోలోకి వెళ్ళే ముందైతే మాత్రం మనం చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటాం కదా ఫ్రెండ్స్, ఎలా తీర్చుకోవాలో తెలియదు, మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. అటువంటి అప్పుడు అమ్మవారి ఆశీస్సులతో మాకు చక్కగా ఈ సందేశాల ద్వారా మాకు మాకు పరిష్కార మార్గం అనేది దొరుకుతుందక్క అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా మరి అంతగా మీ జీవితంలో మార్పు కలిగి కనిపిస్తూ ఉంటే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. తప్పకుండా మీకు వీడియో నచ్చినట్లయితే కింద శ్రీ ఓ శ్రీమాత్రే నమః అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందిస్తారు కదా. మరి అమ్మవారి సందేశం విషయానికి వస్తే, తల్లి ఎక్కడో దూరంగా నటన జరుగుతూ ఉంటే అది నీకు తెలియక దాని కారణంగా నువ్వు మోసపోతూ ఉన్నావు అని చెప్పి అనుకుంటే అది ఒక రకం, కానీ నీ కళ్ళ ముందే కపట నాటకం జరుగుతూ ఉంది. ఈ యొక్క కపట నాటకం జరుగుతుంది అని చెప్పి నీ మనసుకు కూడా నీకు తెలుస్తూనే ఉంది. తెలిసినప్పటికీ కూడాను అది నాటకం అని చెప్పి నీ మనసు నీకు వంద శాతం చెప్తూ ఉన్నప్పటికీ కూడాను ఆ పరిస్థితులకు నువ్వు అనుకూలంగా వ్యతిరేకంగా కాకుండా అనుకూలంగా ప్రవర్తించి ఆ నాటకాన్ని ఇంకాస్త ఎంకరేజ్ చేసి ఫ్లాప్ చేయాల్సినటువంటి నాటకాన్ని సూపర్ హిట్ అయ్యేటట్టుగా కేవలం నీ యొక్క ప్రవర్తన వల్లనే జరుగుతూ ఉంది. అసలు ఈ నాటకం ఎందుకు జరుగుతుంది, ఎవరు వేస్తూ ఉన్నారు, దేనికోసం వేస్తూ ఉన్నారు, దీని వెనుక నీ యొక్క పాత్ర ఏంటి, నువ్వు ఎలా సపోర్ట్ చేస్తూ ఉన్నావో అనేది ఏది కూడా నీకు ఇప్పుడు అర్థం కావడం లేదు. కానీ అయితే మాత్రం జాగ్రత్తగా విను, అర్థమయ్యేటట్లుగా నేను చెప్తాను. బిడ్డా, నీ కుటుంబంలోనే నీ యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తులే నిన్ను మాయ చేయడానికి, నిన్ను మభ్య పెట్టడానికి, నీ మీద ప్రేమ లేకున్నా కూడా ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ నిన్ను ఎక్కడికక్కడ వారి యొక్క అవసరాలు అనేవి తీర్చుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఇది ఎలా చెప్పాలి అంటే కనుక, ఇక్కడ నీ కుటుంబంలో అన్నాను కదా అని చెప్పి నీ యొక్క లైఫ్ పార్ట్నర్ నీ యొక్క కన్న బిడ్డలు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకో తెలుసా? ఇక్కడ నీ లైఫ్ పార్ట్నర్ నీ కన్న బిడ్డలు ఒకరి కోసం ఒకరు నటించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఒకరు మోసపోతే అందరూ మోసపోయినట్లే అవుతుంది కదా. మరి ఇది మీ యొక్క కుటుంబమే, కానీ ఈ కుటుంబంలోనే ఇంకా వేరే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు వారి యొక్క అవసరాలను, అంటే ఇక్కడ ఆ వ్యక్తులు అన్నప్పుడు నీకు అర్థమైపోవాలి, ఆ వ్యక్తులు కేవలం వారి యొక్క పనులు నెల నెరవేర్చుకోవడం కోసం, వారి యొక్క ముఖ్యమైన అవసరాలను తీర్చుకోవడం కోసం, వారికి ఏదైనా సరే కానీ నలుగురిలో ఒక అండ, ఒక భరోసా, ఒక పరువు అనేది నిలబడడం కోసం నిన్ను ఎంతలా అంటే ఒక పావులాగా వాడుకుంటూ ఏ విధంగానూ నిన్ను ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా కూడా ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ పూర్తిగా చెప్పాలి అంటే కనుక వారికి నీ మీద ఎటువంటి ధ్యాస కానీ, ఎటువంటి ప్రేమ కానీ, నా వాళ్ళు కదా అని అనుకునే శ్రద్ధ కానీ ఏది కూడా లేదు. కేవలం నువ్వు ఒక మనిషివి అంతే. వారి దృష్టిలో ఒక బొమ్మ లాంటి మనిషివి. వారికి అనుకూలంగా నిన్ను ఉపయోగించుకున్నప్పటికీ కూడాను నువ్వు ఏ రకంగా కూడా ప్రశ్నించడం అనేది చేతగాని మనిషివి. అదేవిధంగా వారు వా నీతో పాటు నీ యొక్క లైఫ్ పార్ట్నర్ని కూడా ఇంకా ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉన్నా కూడా వారికి అడ్డు చెప్పకుండా సపోర్ట్ చేసే ఒక పిచ్చి మనిషివి. ఇప్పుడు అర్థమవుతుంది కదూ తల్లి, నేను చెప్పేది ఇక్కడ నిన్ను పిచ్చి దానివో ఏమీ చేతగాని దానివో అని చెప్పి నేను అనడం లేదు. కానీ నీ మనసులో ఏమనిపిస్తూ ఉంది అంటే కనుక, దుర్గమ్మ ఎవరికైనా కానీ అవసరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక వారు ఎటువంటి వారైనా సరే కానీ మా దగ్గరకు వచ్చి మాకు వారు సహాయం చేయండి అని చెప్పి నోరు తెరిచి అడిగినప్పుడు పూర్తిగా బయట వారు కాదు కదా, కాదనలేక సరే అని చెప్పి ఒప్పుకుంటున్నాము. మరి ఇప్పుడు వారు ఆడేదంతా కూడా నాటకం అని నాకు తెలుసు.
తెలిసినప్పటికీ కూడాను ఇంకా వేరే దారి లేదు కదా దుర్గమ్మ, తప్పదు కదా దుర్గమ్మ అని చెప్పి అంటూ ఉంటావు. నిజమే తల్లి, వేరే దారి లేదు, తప్పదు. అయినా కూడా నువ్వు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటో చెప్పమంటావా? నువ్వు అవసరమైనప్పుడు వారికి ఏ విధంగా ఉపయోగపడుతూ ఉన్నావో వారు కూడా నీకు అవసరమైనప్పుడు అదే విధంగా ఉపయోగపడుతున్నారా? నిన్ను ఎలా అయితే వారి యొక్క పరువు మర్యాదలు అనేవి నిలబెట్టుకోవడం కోసం ఉపయోగించుకుంటూ ఉన్నారో, నీ యొక్క పరువు మర్యాదలు నిలబెట్టుకోవడం కోసం కూడా వారు నీకు ఉపయోగపడుతూ ఉన్నారా? నలుగురి నలుగురిలో నా అని చెప్పి వారు నీకు ఎక్కడికక్కడ విలువను అందిస్తూ ఉన్నారా? లేదా నలుగురిలో నువ్వు ఒక దూరమైన బంధువులాగా అసలు నీకు నాకు ఏ పరిచయము లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు? ఇదంతా కూడా నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చెప్తే నమ్మడం లేదా? లేదంటే నా నీ లైఫ్ పార్ట్నర్ వారికి అనుకూలంగా ఉంటూ ఉన్నారా? నువ్వు ఎన్ని చెప్పినా కూడా తప్పదు అని చెప్పి, నీ మాట కాదు అని చెప్పి వారికి పనులన్నీ కూడా చేసేస్తూ ఉన్నారా? ఇక్కడ ఏది జరిగినా కూడా ఒక రూపాయి నష్టపోకూడదు, ఒక మాట అనేది మిగలకూడదు. ఇలా నీవు తప్పదు అని చెప్పి అనుకున్న పనులు చేసుకోవచ్చు. కానీ నీకు అవసరమైనప్పుడు నాలుగు మాటలు అడిగైనా సరే కానీ వారిని నీ వైపు నుంచి పెట్టుకునే ప్రయత్నం అనేది నువ్వు చేయగలిగితే నువ్వు ఇప్పుడు నుంచున్నా కూడా తప్పు లేదు అని చెప్పి నేను చెప్తాను. నేను చెప్పే మాట నీకు బాగా అర్థమవుతుంది కదా బిడ్డ. నీ అవసరాల కోసం, నీ పనుల కోసం, నీ బిడ్డల పనుల కోసం, నీకు నలుగురిలో విలువ, గౌరవము, మర్యాదలు పెరగడం కోసం వారు ఇప్పుడు ఈ సమయంలో నిన్ను ఎలా అడ్డు పెట్టుకుంటున్నారో నీకు ఆ సమయంలో కూడా వారి దగ్గరకు వెళ్ళి నువ్వు నాలుగు సార్లు అడిగితే వారు కూడా అదే ఇదిగా వచ్చి నుంచుంటున్నారా అనేది నువ్వు ప్రశ్నించుకుని దానికి తగినట్లుగా నువ్వు ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో తెలుసుకుని అప్పుడు వారి యొక్క నాటకానికి దరువు వేసే ప్రయత్నం అయితే చెయ్యి. నువ్వు ఇప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో ప్రశ్నించకపోయావు అంటే కనుక వారు అనుకున్నది వంద శాతం సక్సెస్ఫుల్గా పూర్తి చేసేస్తారు. ప్రశ్నిస్తే కొన్ని జరిగే మోసాల నుంచి నువ్వు తప్పించుకోగలుగుతావు. ఏది ఏమైనా సరే కానీ నీ మంచి కోసం నేను చెప్తున్న మాట ఇది. నా బిడ్డ ఎక్కడా కూడా తప్పటడుగు వేయకూడదు, ఒకరి మాయ మాటల్లో పడి మోసపోకూడదు. ఒకరి నటన చేస్తూ ఉంటే అది తెలిసినప్పుడు చెప్పి గుర్తించి బయటపడాలి అన్న ఉద్దేశంతోనే తెలియపరుస్తూ ఉన్నాను. నేను ఏమి చెప్పినా కూడా అది నీ మంచి కోసమే, జాగ్రత్త అని చెప్తూ ఉంటాను తల్లి అంటూ ఈరోజు అమ్మవారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి.
మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చిందని, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు ఈ వీడియో ఒక్కొక్క లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే కనుక మీరు నాకు శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. మరి అమ్మవారి కరుణా కటాక్షములు మనందరికీ కూడా ఉండాలని, మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు ఆ తల్లి ప్రసాదించాలని, ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ కరుణ, ఆ అమ్మ ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పి నమ్మకంతో వందకు వంద శాతం కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.